ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సాయినాథుని ప్రార్థిస్తూ సత్సంగ కార్యక్రమం జరుపుకుంటున్నాం. బాబాగారు సమాధి అనంతరం కూడా ప్రత్యక్షంగా అద్భుతమైన మహిళ మహిమలు ఇచ్చిన సంఘటనలు మనము ఎన్నో చూసాం. హరివినాయక్ బన్సీ ఒక ఆమె ఉండేది. ఈ హరివినాయక్ బన్సీ మంచి బాబా భక్తురాలు. ఏ విధంగా అయితే మనం బాబా జీవిత చరిత్రలో టెండూల్కర్లో సావిత్రిబాయి టెండూల్కర్ ఏ రకంగా అయితే బాబాను ప్రార్థిస్తూ కొలుస్తూ బాబాకు ఎనిమిది వందల సాయి అభంగనాలు వ్రాసి బాబా అనుగ్రహం పొందిందో, అలాగే ఈమె కూడా ఏంటంటే మంచి బాబా భక్తురాలు. ఎప్పుడు కూడా బాబాను కొలుస్తూ ప్రార్థిస్తూ బాబాను ఎప్పుడు వేడుకుంటూ తను సర్వకాల సర్వాస్తులందు కూడా బాబానే ప్రార్థిస్తూ ఉండేది. ఆమెకు అనారోగ్యం అంటే వయసు రీత్యా అనారోగ్యం ఏర్పడుతుంది. అనారోగ్యం ఏర్పడినప్పుడు వారి కొడుకులు డాక్టర్ గారిని సంప్రదిస్తే డాక్టర్ గారు ఏం చెప్పారు అంటే, ఈమెకు ఈ యొక్క పట్టణంలో ఉన్నందువలన పొల్యూషన్ ఎక్కువైపోయింది, ఈ పొల్యూషన్ వల్ల ఆమెకు ఆరోగ్యం చెడిపోయింది, కాబట్టి మీరు ఒక పల్లెటూరుకు తీసుకెళ్ళి పల్లెటూరులో ఉంచండి. ఒక పల్లెటూరులో ఉంచితే అక్కడ చల్లని వాతావరణం ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఆమెకు ఆరోగ్యం బాగుంటుంది అని వారి కుమారులకు చెప్పడం జరిగింది. అప్పుడు వారికి వారు చెప్పిన డాక్టర్ గారు చెప్పినట్టుగా వారి కుమారులు ఏం చేశారు అంటే వారి కుమారులు ఏం చేశారు అంటే ఒక పల్లెటూరులో తీసుకెళ్ళి ఆ పల్లెటూరులో ఆమెను ఉంచడం జరిగింది. ఆ విధంగా హరి వినాయక్ బన్సీ ఒక విలేజ్లో ఆమె కొంతకాలం కాపురం చేసిన తర్వాత ఆమె ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది. కుదుట పడిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే వయసు రీత్యా అప్పటికి వారి కుమారులు కూడా వేరే పట్టణంలో ఉండి ఆమె ఒక్కతే అక్కడ ఉంటూ ఆమెకు సంబంధించిన బంధువులు మాత్రమే ఉన్నారు. సరే, కొన్ని రోజుల తర్వాత ఆమెకు అనారోగ్యంతో ప్రాణం పోతుంది. ప్రాణం పోతుంది. ప్రాణం పోయిన తర్వాత వారి కుమారులు అందుబాటులో లేరు. ఆమెకు దహన సంస్కారాలు చేయాలి. ఎలా చేయాలి? కుమారులు ఏమో అందుబాటులో లేరు, వారు వచ్చే వరకు ఆలస్యం అవుతుంది, వారు ఎక్కడున్నారో తెలియదు. అప్పుడు సౌకర్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. అప్పుడు ఈ బంధువులు ఎలా చేయాలని చెప్పి అనుకొని భావిస్తూ వారిద్దరు మాత్రమే ఉన్నారు, ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఆమెను దహన సంస్కారాలు చేయాలంటే, ఆమెను తీసుకెళ్లాలంటే కనీసం నలుగురు మనుషులు ఉండాలి. మనం ఇద్దరమే ఉన్నాం, ఇంకా మిగిలిన ఇద్దరు కూడా లేరు. ఎలా తీసుకెళ్ళాలి, ఎలా దహన సంస్కారాలు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ ఉంటే ఆ సమయంలో ఒక ముసలాయన వారి దగ్గరకు వస్తాడు. ఒక ముసలాయన, ఒక సాధు వేషంలో ఒక ముసలాయన వస్తాడు. సాధు వేషంలో ముసలాయన వచ్చి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, దహన సంస్కారం గురించి మీకు ఎటువంటి ఆలోచన లేదు, మీ దహన సంస్కారాలు హరివినాయక్ బన్సీ యొక్క దహన సంస్కారాలను కూడా ఏర్పాట్లు నేను చేశాను.
కాబట్టి ప్రశాంతంగా అక్కడ దహన సంస్కారాలు జరుగుతాయి. కాబట్టి మనము ఆమె యొక్క దేహాన్ని తీసుకుని వెళ్దాం శవాన్ని అని ఒక ముసలాయన వచ్చి అక్కడ ఏర్పాట్లను పూర్తి చేసి, వారి బంధువులు ఇద్దరు ఉంటే బంధువులు ఇద్దరు ముందు వైపు ఆ యొక్క పాడె పట్టుకుంటే వెనక వైపు ఈ ముసలాయన ఆ వెనక వైపు ఆమె మోసుకొని శ్మశానానికి తీసుకెళ్తాడు. శ్మశానానికి తీసుకెళ్ళి ఆ శ్మశానంలో ఆమెను పండబెట్టి అక్కడ దహన సంస్కారాలు చేయడానికి వాళ్ళ కుమారులు లేకుంటే ఈ ముసలాయనే, ఈ సాధువే కుండ తీసుకొని నీళ్లు పోసుకొని మూడు చుట్లు తిరిగి ఆమెకు కొరివి పెట్టి దహన సంస్కారాలు చేస్తాడు. దహన సంస్కారాలు చేసిన తర్వాత వారు ఎవరు నువ్వు అని చెప్పి అడిగితే వెంటనే మాయమైపోతాడు. వెంటనే మాయమైపోతాడు. వారికి అర్థం కాదు, ఎవరి ముసలైనా ఈ ఏర్పాట్లని చేశాడు, ఆఖరుకు ఆమెను శవాన్ని కూడా మోసుకొని వెళ్ళాడు, దహన సంస్కారాలు చేశాడు, కొరివి పెట్టాడు, మాయమైపోయాడు అని చెప్పి భావిస్తే ఆఖరికి ఎవరయ్యా అంటే ఆయన సాక్షాత్ షిరిడి సాయినాథుడే. సాక్షాత్ షిరిడి సాయినాథుడే. షిరిడి సాయినాథుడే తన భక్తురాలు చనిపోయినప్పుడు దహన సంస్కారాలు చేయటానికి అవకాశం లేని సమయంలో బాబాగారే ఒక ముసలాయన రూపంలో వచ్చి ఆ యొక్క శవం యొక్క దహన సంస్కారాలు వారే చేశారు. చూడండి ఎంత గొప్ప అనుభవమో. బాబాగారు తన భక్తులను ఎలా కాపాడతాడో అంటే బతికున్నప్పుడు కాపాడాడు, మరణించిన తర్వాత కూడా బాబా వారికి సేవ చేశాడు. మరణించిన తర్వాత కూడా వారికి బాబా సేవ చేయడం జరిగింది. కాబట్టి బాబాను మనము మనసావాచ పూజించిన, భజించిన, కొలిచిన బాబాగారు అద్భుతమైన అనుభవాలు ఇస్తారు. ఇది ఒక ప్రత్యక్షమైన అనుభవం. రెండు వేల ఐదులో హరివినాయక్ బన్సీకి జరిగిన గొప్ప అనుభూతి. జై శ్రీరామ్.